SV news కి స్వాగతం. గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను గాలికి వదిలేసింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మునుగోడు నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో భాగంగా మా మొదటి ప్రాధాన్యత విద్యకే ఇస్తున్నాం. ఒక ప్రాంతం బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, దేశం బాగుపడాలన్నా విద్యపైన అత్యధికంగా ఖర్చు చేయాలి. ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలోనే చదివేలా మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు ఒకే ప్రాంగణంలో ఉండేలాగా మౌలిక సదుపాయాల కల్పన ఉంటుంది. మునుగోడు మండలం కొంపల్లె గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన మూడు అదనపు తరగతి గదులను వెదిరే పూలమ్మ ఫౌండేషన్ సహకారంతో నూతనంగా నిర్మించిన కళావేదికను ప్రారంభించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి.
ఏ ఒక ఐదారు ఊర్లకు సెంటర్ చేసుకొని ఒక క్లస్టర్ స్కూల్ కడితే మినిమం ఐదు ఎకరాలన్న స్థలం ఉంటే ఒక పది నుంచి పదిహేను కోట్ల రూపాయలతోటి మన స్కూల్ కడితే మొత్తం బాత్రూమ్స్ కానీ అంత టీచింగ్ స్టాఫ్ కానీ క్లాస్ రూమ్స్ కానీ మంచి బిల్డింగ్ కడితే ముందర గ్రౌండ్ ముందరలో వెనక గ్రౌండ్ వదిలిపెడితే పది నుంచి పదిహేను కోట్లు అవుతుంది. బ్రహ్మాండంగా ఒక ఆరు ఆరేడు వందల మంది స్టూడెంట్స్ ఎవరు ప్రైవేట్ పోరు. అంత మంచి కట్టితే ప్రైవేట్ పోతారా? చుట్టుపక్కల మీకు ఏ ఊర్లున్నాయి ఇక్కడ నుంచి సెంటరు? చెల్మెడ, కోతులారం, చీకటి మామిడి, వెల్మకన్న అంటే పంచాయతీ సెంటర్ చూసుకొని ఒక్కొక్క స్కూల్ డెవలప్ చేస్తే పది కోట్ల రూపాయల నుంచి పదిహేను కోట్లు పెడితే ఎవ్వరు కూడా ప్రైవేట్ స్కూల్ పోరు. రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గంలో ఇటువంటి స్కూల్స్ గవర్నమెంటే కాదు, ఎంతో మంది సిఎస్ఆర్ కింద ఫౌండేషన్ ద్వారా కూడా ముందుకు వస్తుండ్రు కడతామని చెప్పి. మేము ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, మేము కడతామంటుండ్రు. మనం డిజైన్ తయారు చేసి ఇచ్చి వాళ్ళతో బిల్డింగ్ కట్టిస్తే మనం నడుపుకోవచ్చు. ఆ విధంగా విద్య అనే దాన్ని ఎంతోమంది ఆర్థికంగా మన ప్రాంత పిల్లలు, మన ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఇండస్ట్రీస్ ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. గ్రామం మీద ప్రేమతోటి ఇప్పుడు నేను మా అమ్మ పేరు మీద ముప్పై లక్షలు ఇయ్యలే, ఎంతోమంది ఉన్నారు అటువంటి వాళ్ళు చాలామంది. కాబట్టి ఈ కొంపెల్లి స్కూల్ని కూడా మీ అందరు కూడా మాటిస్తున్నా. సరే, ఇప్పుడు మధ్యలో కడితే కట్టింది, ఇప్పుడు మనం దీన్ని ఏం చేయలేం. రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం మొత్తం మీద మాత్రం కొంపెల్లి స్టా టార్గెట్ ఏంటంటే స్కూల్ స్ట్రెంత్ ఐదు వందల మంది ఉండాలి. ఐదు వందల మంది బాలురు బాలికలు కలిసి ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు. ఇంకా ఈ స్కూల్ ఆ స్కూల్ ఏం లేదు, ఈ స్కూల్ ఆ స్కూల్ లేదు. ఇంకా టీచర్లు అందరూ వెనకడే పాత పద్ధతులన్నీ మర్చిపోయి ఒకటే school, high school, primary school, ఒకటేమో అంగన్వాడీ చిన్నపిల్లలకు, అంగన్వాడీ ఎల్కేజీ యూకేజీ ఏదైనా ఉంటే ఒకటే తరగతి లోపల వాళ్ళు ఉంటారు. మనం ఒకటో తరగతి నుంచి మనం మనం బయట ఏమంటాం, బయట హైదరాబాద్లో ప్లే స్కూల్ అంటాం, అంతేనా?
ఎల్కేజీ యూకేజీ అదొక స్కూలు. అది ప్రతి గ్రామంలో ఉండాల్సిందే. చిన్నగా రెండు మూడు రూములు పెట్టుకుంటే ఉంటుంది. కానీ ప్రతి ఐదారు గ్రామాలకు మాత్రం క్లస్టర్ స్కూల్ ఒకటి పెట్టాలి. అది ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. రాబోయే రోజుల్లో సిబిఎస్ఈ సిలబస్ వస్తే లెవెన్త్ ట్వెల్త్ కూడా అక్కడనే ఉంటుంది, ఇంటర్మీడియట్ ఉండదు. ఇక ఇప్పుడు చాలా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ వల్ల లెవెన్త్ ట్వెల్త్ ఇంటర్మీడియట్ లేదు. అంటే ఒక్కసారి ఫస్ట్ క్లాస్ లా కాంపౌండ్ వాళ్ళకి ఎంటర్ అయితే మళ్ళీ పన్నెండేళ్ళు మళ్ళీ intermediate, twelfth not intermediate, twelfth, eleventh అయిపోయినాక ట్వెల్త్ అంటే పన్నెండు సంవత్సరాలు. ఆ విధంగా మన మౌలిక వసతులు నిర్మాణం చేయాలి. నేను కట్టుబడి ఉన్నా. నా శాయశక్తుల ఈ రాబోయే రోజులలో మునుగోడు నియోజకవర్గంలో తక్కువలో తక్కువ కనీసం ఒక ముప్పై స్కూళ్ళు కట్టేయాలని నా తపన. ముప్పై మీ అందరికీ తెలుసు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతోటి మొదటి లిస్టులో మన పేరు లేదంటే రాత్రికి రాత్రి నేను ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి ఇంటికి పోయి కంపల్సరీ మా స్కూల్ కావాలని చెప్పి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాకపోతే కొద్దిగా మండల హెడ్ క్వార్టర్కి దూరం ఉన్నది, మండల హెడ్ క్వార్టర్లో పెడితే బాగుంటుందని చెప్పి అందరూ తర్వాత అన్నారు. కానీ అప్పుడు సమయం తక్కువ ఉండడం వలన అక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఒక మెరిట్ స్టూడెంట్స్ గురించి అసెంబ్లీ యూనిట్గా తీసుకొని అసెంబ్లీలో ఉన్న మెరిట్ స్టూడెంట్స్ అందరినీ ఒక రెండు వేల మందికి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇరవై ఎకరాల్లో రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గంలో రెండు వేల మంది విద్యార్థులకు హాస్టల్ సౌకర్యంతో సహా అన్ని రకాల హంగులతోటి అన్ని రకాల వసతులతోటి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా గ్రామస్తులందరికీ చెప్తున్నా, నేను ఇప్పుడే కిటికీలోకి వెళ్ళి చూసిన, వెనక ప్రైమరీ స్కూల్ ఉంది, స్థలం మధ్యలో రూములు కట్టిండ్రు. ఆ కొన ఇదే రూమ్ లేదు, ఆ కొనకు అటుపక్కకు వెనక కడితే అయిపోవు. రేపు ఫ్యూచర్లో వెనకటంటే primary, upper primary, high school ఉంది, ఎక్కడున్న స్ట్రెంత్ లేదు. ఒకటే ప్రాంగణంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండాలి. అది మన రాబోయే రోజుల్లో విధానం చేయాలి. తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారు దగ్గరనే ఉంది విద్యాశాఖ, నేను ఆల్రెడీ ఒకసారి చెప్పిన, రాబోయే రోజుల్లో చెప్తా. విద్యా వ్యవస్థలో తెలంగాణ రాష్ట్రంలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ అనేది లేకుండా ఉచితంగా ప్రభుత్వమే ఒక నాణ్యమైన విద్య పేదలకు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఆ దిశగా మేము అడుగులు వేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఊర్లో నేను మునుగోడు నియోజకవర్గం గురించి మొత్తం డేటా తయారు చేసిన, Primary, upper primary, high school కలిస్తే మూడు వందల ముప్పై స్కూల్స్ ఉన్నాయి మొత్తం నియోజకవర్గంలో మునుగోడు అసెంబ్లీలో. ఒక స్కూల్ కొంపెల్లి ఇలా ఉన్న స్ట్రెంత్ రెండు వందల మంది చాలా తక్కువ. ఎక్కడ పోయినా ఇరవై మంది, ముప్పై మంది, డెబ్బై మంది, పది మంది, ఒక దగ్గరనైతే ఒక్క పిల్లగాడే ఉండు స్టూడెంట్. రేపు వీళ్ళే మన భవిష్యత్తు. రేపు మన తెలంగాణ భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఎవరంటే ఈ పిల్లలు. వీళ్ళని ఫస్ట్ క్లాస్ నుంచి మొదలు పెడితే వాళ్ళు చదువుకున్న రోజు చదివించి వాళ్ళ జ్ఞాన సముపార్జన కోసం ప్రభుత్వం ఎంత పెట్టుబడి పెడితే అంత ఎక్కువ మనకు మళ్ళీ వాళ్ళు తిరిగి రిటర్న్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. అన్ని రంగాల్లో, దేశంలో కాదు, ఇక్కడి నుంచి పోయి ప్రపంచం మొత్తం పోతారు, వీళ్ళు మన పేరు నిలబెడతారు. ఈ ఆర్థికంగా మన దేశం బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ ప్రాంతం బాగుపడాలన్నా మనము ఈ పిల్లల చదువు మీద, విద్య మీద ఖర్చు పెడితే అది ఎనలేని వెల. అంటే దాన్ని మనం వెల కట్టలేనిది. అంటే మనం ఆస్తులు ఉంటే దొంగతనం అవుతాయి, కరిగిపోతాయి. చదువు కరిగిపోతుందా? వీళ్ళు చదువుకుంటే జ్ఞానం ఎవరైనా దొంగిలించగలుగుతారా? లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం మునుగోడు నియోజకవర్గాల్లో ఆదర్శంగా చేయాలంటే నియోజకవర్గాన్ని మొత్తం మీద అందరం కలిసి విద్యకు నెంబర్ వన్ ప్రయారిటీ ఇద్దాం. నెంబర్ వన్ దేనికి? మన అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చేయాల్సింది ఏంటంటే మనం మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్టూడెంటు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేటట్టు చేయాలి, ప్రైవేట్కి లేదు. ప్రతి స్టూడెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ పోవాలి. ఆ విధంగా మన మౌలిక వసతులు ఉండాలి. అదే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇంకా ప్రోగ్రాం వేరేది ఉన్నది కాబట్టి లేట్ అయింది, క్షమించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.